హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Pavani's kitchen. ఈరోజైతే ఈ వీడియోలో మనం తయారు చేసుకుందాం దొండకాయ కర్రీ అండి, నా స్టైల్లో. ముందుగా దొండకాయలు తీసుకొని బాగా కడుక్కొని ఇలా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ దొండకాయల్ని రౌండ్గా కట్ చేసుకోండి, సన్నగా. ఇలా నేనైతే ఇలా కట్ చేసుకున్నాను చూడండి. ఇలా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇలా సన్నగా కట్ చేసుకోవడం వల్ల కర్రీ అనేది తొందరగా ఉడికిపోతుందండి. అందుకోసమని నేను ఇలా రౌండ్గా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. దాంట్లోకి పచ్చిమిర్చి, అలాగే ఆనియన్స్, కొత్తిమీర, మెంతి, అలాగే కరివేపాకు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై కడాయి పెట్టుకోండి. అలాగే దీంట్లో కావలసినంత ఆయిల్ కూడా వేసుకోండి. ఆయిల్ కాగాక కాసిన్ని ఆవాలు, అలాగే జీలకర్ర కూడా వేసుకోండి. ఇది కాస్త వేగాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకోండి. పచ్చిమిర్చి ముక్కలు వేసాక కాస్త పచ్చిమిర్చి ముక్కల్ని వేగనివ్వండి. అవి కాస్త వేగాక అప్పుడు ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. ఓకేనా అండి? రెండు ఒకేసారి వేయడం వల్ల పచ్చిమిర్చి అనేది తొందరగా వేగదండి. ఓకేనా అండి? కాస్త పచ్చిమిర్చి వేగాక ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. ఇలా ఈ ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగాలి అంటే కాస్త ఉప్పుని ముందుగానే వేసుకోవాలి. ఓకేనా అండి? ఇప్పుడు మరి మనం ఉప్పును వేసుకుందాం. నేనైతే కనుక కర్రీకి సరిపడా ఉప్పు దీంట్లోనే వేసేస్తున్నాను. ఒక 2 స్పూన్స్ ఉప్పు వేస్తున్నానండి. 1.5 స్పూన్ వరకు ఉప్పు వేసేసాను. ఓకేనా అండి? ఇప్పుడు వీటన్నింటిని కాస్త ఫ్రై అయ్యేలా కలుపుకోండి. ఇవి ఫ్రై అయ్యాకే మనం కరివేపాకు, మెంతాకు అనేది వేసుకోవాలండి. లేదంటే తొందరగా ఫ్రై అవ్వదు. ఓకేనండి? కాస్త ఫ్రై అయింది కదా, ఇప్పుడు కాస్త కరివేపాకు అలాగే మెంతి కూడా వేసుకోండి. నేను మెంతి లేత మెంతి వేసాను కాబట్టి కాడలతో సహా వేసానండి. ఇలా వేసేసి కాస్త ఫ్రై అవ్వనివ్వండి. మనం వేసే పోపు కాస్త ఫ్రై అయితేనే మన కర్రీ కూడా కాస్త ఫ్రై లాగా వస్తుందండి. ఇప్పుడు అది ఫ్రై అయింది కదండి, కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చిదనం పోయేంత వరకు వేగనివ్వండి. కాస్త లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఓకేనా అండి? ఇప్పుడు దీంట్లో కాస్త పసుపు వేసుకోండి. ఈ పసుపు కూడా అంతా కలిసేలా బాగా కలుపుకోండి. ఇప్పుడు మనం ఏవైతే కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు ఉన్నాయో ఆ దొండకాయ ముక్కల్ని దీంట్లో వేసేసుకోండి. ఇలా సన్నగా కట్ చేయడం వల్ల తొందరగా ఉడికిపోతుందండి. ఇప్పుడు ఇవి వేసాక మనం ఏదైతే పోపు వేసుకున్నామో ఆ పోపు అంతా ఈ ముక్క ముక్కకి తగిలేలా కలుపుకోవాలి. లేదంటే కనుక ప్రతి ముక్క ఉడకాలి కాబట్టి కాస్త టైం ఎక్కువనే పడుతుందండి కలపడం. సో మంచిగా కలుపుకోవాలి. కాస్త పెద్ద బౌల్ పెట్టుకుంటేనే కలపడానికి మనకి ఈజీగా ఉంటుంది. ఓకేనా అండి? ఇలా మొత్తం కలిసిపోయింది కదండి. ఇప్పుడు మూత పెట్టేసి కాస్త ఉడకనివ్వండి. కాస్త ఉడికిందండి. మనకు కలర్ చేంజ్ అవుతుంది. గ్రీన్ కలర్లో ఉండేది కాస్త చేంజ్ అవుతుందండి ఉడికిన తర్వాత. చూసుకోండి ఒకసారి. ఇది కాస్త వేగింది కదా. ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఒక్కసారి కలుపుకొని మళ్ళీ ఇంకొక 10 నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఓకేనా అండి? ఓకే అండి, ఉడికిపోయింది. కలర్ చూసారా, చేంజ్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనకి కారం అనేది వేసుకోవచ్చు, లేదంటే ఓన్లీ పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చు. నేను పచ్చిమిర్చి కాస్త తక్కువ వేసాను కాబట్టి కాస్త కారం కూడా వేస్తానండి. ఇప్పుడు దీంట్లో ఒక చిన్న స్పూన్ కారం కూడా వేసాను. అలాగే కాస్త ధనియా పౌడర్ కూడా వేసుకోండి. ఇలా ఇది కాస్త ఉడికిన తర్వాత 80% వరకు ఉడికిన తర్వాతనే మనము ఈ కారము ధనియా పౌడర్ వేసుకోవాలండి. ముందే వేస్తే కనుక ముక్క అనేది తొందరగా ఉడకదు, అంటే దొండకాయ ముక్కలు అనేవి తొందరగా ఉడకవండి. ఓకేనా అండి? ఇవి కాస్త ఉడికాక దీంట్లో కాస్త కొత్తిమీర వేసుకోండి. ఈ కొత్తిమీర అనేది దాంట్లో ముందే వేస్తే కనుక కొత్తిమీర ఫ్లేవర్ అనేది కర్రీ మొత్తానికి పడుతుంది కాబట్టి ముందే వేసి ఒకసారి కలుపుకోండి. వీటిని ఒక 5 నిమిషాల పాటు ఉడకనిస్తే కనుక ఎంతో టేస్టీ అయిన దొండకాయ ఫ్రై రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుంది. చూడండి, కర్రీ అనేది రెడీ అయిపోయింది. మరి దీన్ని మనం ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఓకేనా అండి? చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా అండి? చూడండి ఎంత తొందరగా ఉడికిపోయిందో దొండకాయలు. అలా సన్నగా కట్ చేసుకుంటేనే దొండకాయ అనేది తొందరగా ఉడుకుతుందండి. కాస్త దొండకాయలు అనేవి కట్ చేసుకోవడం ఇబ్బందే కానివ్వండి, కర్రీ మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకేనా? మరి ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఓకేనా అండి? పైనుండి కొత్తిమీర చల్లేస్తే ఎంతో టేస్టీ అయిన కర్రీ రెడీ అయిపోతుందండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే నా వీడియోకి లైక్ ఇవ్వండి, అలాగే కామెంట్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నా ఛానల్ నుండి నోటిఫికేషన్ రావాలంటే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.